పంద్రాగస్టు సహా ఇతర అధికారిక కార్యక్రమాల్లో పావురాలను ఎగరవేసి వేడుకలను ప్రారంభించడం మన సంప్రదాయం. శాంతి, స్వేచ్ఛకు ప్రతీకగా ఈ ఆనవాయితీ కొనసాగుతోంది. అయితే ఛత్తీస్గఢ్లో జరిగిన ఈ తరహా ఘటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎగరలేని పావురాన్ని తీసుకొచ్చిన వారిపై కలెక్టర్కు ఫిర్యాదు చేశారు ఎస్పీ. వివరాల్లోకి వెళ్తే ఛత్తీస్గఢ్ ముంగేళి జిల్లాలో జరిగిన పంద్రాగస్టు వేడుకలకు బీజేపీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి పన్నూలాల్ మోహ్లే ముఖ్య అతిథిగా వచ్చారు. జిల్లా కలెక్టర్ రాహుల్ దేవ్, ఎస్పీ గిరిజాశంకర్ జైస్వాల్ అక్కడే ఉన్నారు. ముగ్గురు శాంతి కపోతాల్ని ఎగరేసి వేడుకల్ని ప్రారంభించారు. కానీ ఎస్పీ వదిలిన పావురం మాత్రం కింద పడిపోయింది. దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. పంచాయత్ త్రీ వెబ్ సిరీస్లోనూ ఇదే తరహా సీన్ ఉందంటూ నెటిజన్లు తాజా ఉదంతాన్ని దీనితో పోలుస్తున్నారు. ఈ ఘటనపై అసంతృప్తి వ్యక్తం చేసిన ఎస్పీ కలెక్టర్కు లేఖ రాశారు. బాధ్యులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్వాతంత్ర దినోత్సవం వంటి జాతీయ వేడుకల్లో పావురం కింద పడిపోవటానికి సంబంధించిన వీడియో అన్ని సామాజిక మాధ్యమాలు సహా మీడియాలో ప్రసారమైందని ఎస్పీ రాసుకొచ్చారు. అనారోగ్యంతో ఉన్న పావురాన్ని తీసుకురావటం వల్లే ఇలా జరిగిందని, జిల్లా స్థాయి కార్యక్రమానికి అలాంటి పావురాన్ని తీసుకురావటం సమంజసం కాదని తెలిపారు. ఒకవేళ ఇదే గనక ముఖ్య అతిథిగా ఉన్న ఎమ్మెల్యే చేతిలో జరిగి ఉంటే పరిస్థితి ఇబ్బందికరంగా ఉండేదని, దీనికి బాధ్యులైన అధికారి తన విధులను సరిగా నిర్వర్తించకపోవటం వల్లే ఇలా జరిగిందని ఎస్పీ తన లేఖలో పేర్కొన్నారు. పావురం ఇప్పుడు బతికే ఉన్నట్లు సమాచారం.